ఫ్రెండ్స్ చూసారా ఈ చెట్టు ఎంత బాగుందో చూడండి. చాలా చక్కగా కనిపిస్తుంది ఈ చెట్టు పాదు, చాలా మంచిగా కనిపిస్తుంది. పువ్వు ఎలాగుందో చూడండి, పువ్వు కూడా చాలా చక్కగా బాగా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. ఇదిగో ఆ పువ్వులు ఎలాగున్నాయి చూడండి, ఇదిగో మొగ్గలు అనమాట చూడండి. ఈ చెట్లు కూడా చాలా చక్కగా ఉంది. ఈ చెట్టు ఏం చేస్తారంటే, ఈ చెట్టు పాదు దుంప అయితే ఏం చేస్తారంటే, మనము ఎక్కడైనా పాము జరి కరిచినా అక్కడ రాసుకుంటారనమాట. దెబ్బ తగిలిన చోట, కరిచిన చోట రాస్ రాసుకుంటారనమాట. చూడండి చెట్టు ఇలాగ వచ్చేసి ఇదిగో అలాగ కిందికి ఇది ఇక్కడ ఇక్కడ ఉందనమాట మొదలు కిందకి. ఇదిగో తెల్లగా ఉంది చూడండి, ఇదిగో ఇక్కడ ఉంది కింద కిందనుంది ఇదిగో మొదలు చూడండి. మీకు తెలియకపోతే ఎప్పుడైనా మీరు ఇంటివి చూసి ఉండండి. చూసుంటే కానీ ఒకవేళ ఏదైనా అటువంటివి జరుగుతుంటే మీరు రాసుకోవడానికి పనికొస్తాయన్నమాట. మేము ఇదే రాసుకుంటాము. చూడండి మొత్తం పువ్వు పూసే కాయ కాసే పువ్వు చూడండి, ఇదిగో ఇలాగుంది. ఇది ఒకటి, ఇది చాలా పాతదనమాట చూడండి, చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తినకూడదు కానీ దుంప అయితే మనం రాసుకోవడానికి చాలా అవకాశం, అది బాగుంటుంది మందు అనమాట. నాకు తెలిసిన మట్టుకు చాలామంది చెప్తుంటారు. ఈ చెట్టు మొత్తం చూపిస్తాను చూడండి, ఇదిగో ఎలాగా పాక్కొని వచ్చిందో చూడండి. చూసారా, ఒక్క దగ్గర ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది అనమాట, అన్ని చోట్లకు ఉండదు అనమాట ఈ చెట్టు అయితే మా కాసి మా ఏజెన్సీలో. చూసారా friends? Okay friends, bye bye. తెలుసుకోండి, ఎందుకంటే రాబో రోజులకి తెలుసుకొని ఉంటే మంచిది, చాలా మంచిది అనమాట. అందుకనేసి నేను ముందుగానే మన సబ్స్క్రైబర్లందరికీ ఇదైతే వీడియో అయితే చేస్తున్నాను చూడండి.